సో లెటర్ వి వాళ్ళకి 2026 ఎలా ఉంటుంది? వి అనేది విక్టరీ షేప్లో ఉంటుంది. వికి సంఖ్యాబలం 6. 6 అంటే శుక్రుడు, సకల సుఖాలు అందించేది శుక్రుడు. He's for love, travel, romance, good foodie. డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. డ్రెస్సింగ్ స్టైల్ యునిక్గా ఉంటుంది, చూస్తేనే ఎవరినైనా ఆకట్టుకునేలాగా ఉంటుంది. సో వి వాళ్ళు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా శుక్రుడు దీవెనల వల్ల డబ్బులు తరగవు, వస్తూనే ఉంటాయి. ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేసేవాళ్ళు లెటర్ వి వాళ్ళు. సో వి వాళ్ళకి కాస్మెటిక్ రంగం, share business, real estate, construction, contract works బాగా కలిసి వస్తాయి. Cinema field, political field and even స్పోర్ట్స్లో కూడా 5 to 15% letter V వాళ్ళు బాగా రాణిస్తారు. వీళ్ళకి వచ్చేంత పేరు, క్రేజ్ ఎవరికి ఉండదు. చూడగానే అట్రాక్ట్ చేసేయగలరు ఎవరినన్నా సరే. సో లెటర్ వి అంటే 6, 2026 అంటే 1. 1 సూర్యుడు, 6 శుక్రుడు. 1కి 6 పడదు. సో లెటర్ వి వాళ్ళకి ఈ 2026లో మాత్రం కొంచెం ఇబ్బందులు. మెయిన్గా జనవరి, మార్చ్, అక్టోబర్, డిసెంబర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏది మాట్లాడినా తప్పుగా వెళ్తుంది, భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది, కోపం ఎక్కువవుతుంది, డబ్బులు తగ్గుతాయి. ఫస్ట్ టైం మరి ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటారు. డబ్బులు షార్టేజ్ అండ్ కోపం ఎక్కువ, యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం కూడా 3, 12, 21, 30 తేదీలు ప్రతి నెల ఈ 12 నెలలు ఈ 4 రోజులు జాగ్రత్తగా ఉండాలి. పింక్, పర్పుల్, వైలెట్ బట్టలు వేసుకోకూడదు. సో వి వాళ్ళు నన్ను పర్సనల్గా కలవండి. మీ పేరులో ఏ నంబర్స్ ఉన్నాయి, మీ లైఫ్ దీనివల్ల అంటే మీరు నాకేం చెప్పక్కర్లేదు, మీ పేరు చూస్తేనే నేనే అన్నీ చెప్తాను, చక్కటి పరిష్కారం చెప్తాను. నేను చెప్పినవి ఫాలో అయితే మీకు లైఫ్ లాంగ్ సుఖాలు, ఆనందాలు, ప్రతిరోజు పండగలాగా మీ లైఫ్ ఉంటుంది.
మీ పేరులో దాగున్న బలమెంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ screen మీద కనిపిస్తున్న 9133789199, 9121685513, 9951197198 ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలి అంటే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. హైదరాబాద్ 9966000317, Kurnool 9133789199, Tirupati 8688157777.